ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు మీరు కోట్ల రూపాయలు సంపాదించేస్తారు వీడియోలు చేస్తే అని చెప్తూ ఉంటారు. మేము ఆ వీడియోలు చూస్తూ ఉంటాము, కానీ అతిశయంగా అనిపిస్తూ ఉంటుంది. మీరు కోట్ల రూపాయలు సంపాదించారా, మీకు డబ్బులు వచ్చాయా, మీరే చెప్పేవారు మీరు చేస్తే మీకే వస్తాయి కదా, ఇవన్నీ దేనికి అని అడిగేవారు కొంతమంది ఉన్నారు. సనాతన ధర్మంలో ఒక మనిషి జీవన విధానం అనేది చాలా ముఖ్యమైన విషయంగా శాస్త్రం చెప్తుంది. ఈ వీడియోలో మీరు పదివేల కోట్ల రూపాయలు సంపాదించాలి అని అనుకుని మీరు మీ జీవితాన్ని మార్చుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మార్చుకుంటారు. అంటే నేను పదివేల కోట్ల రూపాయలు సంపాదనకి అర్హుడిని, నేను సంపాదించగలను, నాకు ధనం వస్తుంది, ఖచ్చితంగా నేను అంత ధనవంతునవుతాను అని మీరు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అవుతారు. ఇది శాస్త్రం చెప్తున్న మాట. దాన్నే మనం యద్భావం తద్భవతి అంటాం. ఈరోజు ఈ వీడియో చేయడానికి బలమైన కారణం ఏంటంటే, చాలామంది మిత్రులు రెగ్యులర్గా అంటే నాకు కలిసి రావడం లేదు, నా కుటుంబం కలిసి రావడం లేదు, నా భార్యాభర్తల మధ్య గొడవలు అవుతున్నాయి, ఎంత కష్టపడినా రూపాయి నిలబడటం లేదు, నా వ్యాపారం బాగా సాగటం లేదు అని చాలామంది అడగడం జరిగింది. వారందరి కోసం ఈ వీడియో. అలాగే ధనవంతులు అవ్వాలి అనుకునేవారు ఎవరైనా సరే సహజంగా ఎవరైతే ధనవంతులు అయి ఉన్నారో వారు ఎలాంటి లక్షణాలు కలిగి ఉన్నారు, ఎలాంటి మానసిక స్థితి కలిగి ఉన్నారనే విషయాన్ని కూడా మనం గమనించాలి. శాస్త్రం చెప్పే మాట ఏంటంటే, లక్ష్మి మన దగ్గరికి రావాలన్నా, మనం లక్ష్మీ యోగాన్ని కలగ చేసుకోవాలన్నా ఖచ్చితంగా మన నిత్య జీవితంలో కొన్ని అలవాట్లు మార్చుకోవాలి. ఖచ్చితంగా మీరు అప్పుడు పదివేల కోట్ల రూపాయలు సంపాదించగలిగే శక్తి సామర్థ్యాలు మీలో ఉన్నాయని మీరు గుర్తిస్తారు. కొన్ని అలవాట్లు అది ఇంట్లో కానీ బయట కానీ వ్యాపారంలో కానీ ఉంటాయి. వాటిని మార్చుకోగలిగితేనే మీరు ఖచ్చితంగా పదివేల కోట్ల రూపాయలు సంపాదించే శక్తి మీకు వస్తుంది. ఆ చిన్న చిన్న తప్పులేంటి, ఆ తప్పుల వల్ల ఎలాంటి నష్టం కలుగుతుందో నేను మీకు ఈరోజు తెలియచేస్తాను. ఇది ముఖ్యంగా ఎవరి మనసులు ఎవరైనా సరే అది నెగిటివ్గా తీసుకోకండి, ఎందుకంటే శాస్త్రంలో చెప్పిన దాన్ని మాత్రమే మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. కొన్ని అలవాట్లు మనని ధనవంతులుగా కాకుండా చేస్తాయి.
ఈ అలవాట్లను వదిలేసిన వారికి మాత్రమే ఖచ్చితంగా ధనం వస్తుంది. చాలామంది నన్ను అడిగారు, గురువుగారు మీరు ఇన్ని ఉపాయాలు చెప్తూ ఉంటారు కదా, మీకు డబ్బు వస్తుందా? ఎదుటివాడికి డబ్బు వస్తుందా అనేది ఎదుటివాడి మాట బట్టి, ఎదుటివాడికి ఉండే లక్షణాన్ని బట్టి అర్థమవుతుంది. ఈ లక్షణాన్ని మనం ఎలా గుర్తించాలి, ఆ లక్షణాన్ని మనం ఎలా పెంపొందించుకోవాలో ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూసే మిత్రులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే గంట సింబల్ని దాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. మన సనాతన ధర్మంలో మన జీవన విధానంలోనే లక్ష్మీని ఎలా తెచ్చుకోవాలో మనకు చాలా క్లియర్గా చెప్పారు. మొట్టమొదటిగా చాలామంది మిత్రులు ఇంట్లో వారి వారి ఇంట్లో పాత సామాను వాడుతూ ఉంటారు, ఎప్పుడో వాడుతూ ఉంటారు. ఇరిగిపోయిన మంచాలు, ఇరిగిపోయిన కుర్చీలు. వంటగదిలోకి వెళ్ళామంటే చాలామంది ఇళ్ళకి వెళ్తూ ఉంటాను. వంటగదిలో ఎప్పుడో మనకి పాత డబ్బాలు, అంటే బిస్కెట్ డబ్బాలు, బోర్నవిటా డబ్బాలు, హార్లిక్స్ డబ్బాలు, అలాగే నూనె తెచ్చుకున్న డబ్బాలు, ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలన్నీ మడ్డి పట్టేసి వాడుతూనే ఉంటారు. వాటిని మార్చరు. అలాంటి వారింట్లోకి లక్ష్మి రాదు, బాగా గుర్తుంచుకోండి. అలాగే కొంతమంది పాత బట్టలను కూడా జాగ్రత్తగా దాస్తారు. అలాగే ఇనుప వస్తువులు, పాత కుర్చీలు, అలాగే ముఖ్యంగా పాతవి ఎప్పుడో తాతల కాలం నాటివి పాడైపోయిన వాటిని కూడా జాగ్రత్తగా చేసి మూటలు కట్టి దాస్తూ ఉంటారు. అవి ఇరిగిపోయి ఉంటాయి. అలాగే ఎలక్ట్రికల్ వైర్లు పనికిరానివి, పాత ట్యూబ్లైట్లు, పాతవి చిరిగిపోయినవి బట్టలు, అలాగే పాత పుస్తకాలు, అంటే అవి వాడకుండా ఉన్నవి కూడా కొన్ని దాస్తూ ఉంటారు, అవి తీసేరు. ఐరన్ వస్తువులు, ఎలక్ట్రికల్ వస్తువులు ఇవన్నీ కూడా చాలా వరకు ఇలాగే ఇంట్లో దాస్తూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే ఆ వస్తువులు మళ్ళీ వాడతాం కదా అనుకుంటారు. ఏదైతే పనికిరాని వస్తువు, పాత వస్తువు, అది దాని సర్వీస్ అయిపోయిన దాన్ని మనం ఎప్పుడైతే వాడుతూ ఉంటామో మీరు కొత్త వస్తువులు కొనలేరు. దానివల్ల మీ జీవితంలో ఆ వంటగదిలో ఉన్న పదార్థాలు ఏదైతే వాడుతున్నారో అదే మీకు శత్రువుగా మారుతుంది, మిమ్మల్ని ధనవంతులు అవ్వకుండా ఆపేస్తుంది. అది మొదటిది. రెండోది, కొంతమంది బట్టలు, ఎదుటివారి బట్టలు, అక్క చెల్లెల బట్టలు, అన్నదమ్ముల బట్టలు, లేకపోతే స్నేహితుల బట్టలు, ఇలా ఫంక్షన్ వచ్చిందంటే తెచ్చుకోవడం, వేసుకోవడం, వేసుకున్న తర్వాత మళ్ళీ ఆ బట్టల్ని మళ్ళీ ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు అలా వేసుకునే వారికి కూడా లక్ష్మీ యోగం కలగదు. ఇది రెండవది. మూడవది, మనం చాలామంది గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు చూస్తూ ఉంటాం. ఎలా అంటే ఎవరైనా సరే ఒక ఫంక్షన్కి వెళ్ళడానికి వారి దగ్గర బంగారం ఉండదు, వస్తువులు ఉండవు. వాళ్ళు ఏం చేస్తారు, పక్క వాళ్ళ వస్తువులు తెచ్చుకొని బంగారం కావచ్చు, మిగతా వస్తువులు కావచ్చు, వాడుతూ ఉంటారు. అలా వారే అంటే ఎవరైతే వాడుతూ ఉంటారో వారికి కూడా లక్ష్మీ యోగం కలగదు. బాగా గుర్తుంచుకోండి. ముఖ్యంగా మనం చాలామంది లేనిపోని దర్పాన్ని చూపిస్తూ ఉంటారు. దర్పం అంటే చేతులకు ఉంగరాలు, ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అందరికీ చేతులు చూపించుకుంటూ ఉంటారు, బంగారం చూపించుకుంటూ ఉంటారు. నా నేను అది కొన్నాను, ఇది కొన్నాను, అలా కొన్నాను, ఇలా కొన్నాను అని చెప్తూ ఉంటారు, దర్పంగా చూపిస్తుంటారు. చూపించడం వల్ల ఇంటికి వచ్చిన తర్వాత మంచం పడిపోతారు, నకారాత్మకమైన దృష్టికోణం తగులుతుంది. లేనిపోని గొప్పలు చూపించడం కూడా లక్ష్మికి కోపాన్ని తెప్పిస్తుంది. అలా ఉన్నవారికి కూడా లక్ష్మి నిలబడదు. అలాగే ముఖ్యంగా కొంతమంది బంగారాన్ని అంటే పెట్టుకున్న బంగారాన్ని అంటే తీసి మెడలోంచి కానీ చేతులు తీసి బీరువాలో పెట్టకుండా మంచం పరుపుల కింద ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తారు, రేపు పొద్దున పెట్టుకుందాంలే అని. మనం లక్ష్మి అంటే అర్థం ఏంటి? బంగారం లక్ష్మీదేవి. ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత గౌరవంగా ఉండాలి అనేది ముఖ్యం. దాన్ని తీసుకు వెళ్ళి బీరువాలోనే పెట్టాలి. అలా మంచాల కింద పెట్టే వాళ్ళ దగ్గర తాకట్టులోకి వెళ్ళిపోతుంది. అలాగే మెడలో కొంతమంది వేసుకున్న దాన్ని బంగారాన్ని ఇవి ఓపెన్ చేయడానికి అంటే ఆ క్లిప్స్ కానీ రానప్పుడు నోట్లో పెట్టి కొరికి తీస్తుంటారు. అలాంటి వారికి కూడా లక్ష్మి నిలబడదు, వారి బంగారం కూడా వాళ్ళ దగ్గర నిలబడదు, తాకట్టుపోతూ ఉంటుంది. మీరు చెక్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి, మీరు ఎలాంటి స్థితిలో ఉన్నారనేది మీకు అర్థమైపోతుంది. అలాగే రెండవది, కొంతమంది ఏం చేస్తారంటే బంగారం ఏదైతే బంగారం ఉందో షాపులు అంటే వ్యాపారం చేసేవాళ్ళు కానీ ఇంటి దగ్గర కానీ కొంతమంది బంగారం గొలుసు నోట్లో పెట్టుకొని ఏదో పిప్పరమెంట్ చీకినట్టు చీకుతూ ఉంటారు. అంటే ఒక అలవాటుగా ఉంటుంది. వారి దగ్గర కూడా లక్ష్మి నిలబడదు. అలాగే కొంతమంది షాపుల్లో కావచ్చు, ఇంటి దగ్గర కావచ్చు, గోర్లు కొరుకుతూ ఉంటారు. ఇలా గోర్లు నోట్లో పెట్టుకుని కొరుకుతూ ఉంటారు. అంటే అది ఒక చూయింగం లాగా అదే పనిలో ఉంటారు. వారి దగ్గర కూడా లక్ష్మీ యోగం వారికి కూడా కలగదు. అంటే చాలామంది చూస్తుంటారు, టెన్షన్ పడిపోయి గోర్లు కొరుకుతూ ఉంటారు. కొంతమంది అదే పనిగా గోర్లని పీకేస్తూ ఉంటారు. నోట్లో గోర్లు పెట్టుకున్న వాడి దగ్గర కూడా లక్ష్మి నిలబడదు. అలాగే ముఖ్యంగా డబ్బుల విషయం చెప్తాను. చాలామంది డబ్బులు ఇస్తున్నప్పుడు నోటి అంటే మన తడి చేస్తారు, ఇలా తడి చేసి లెక్క పెడుతుంటారు. మనం లక్ష్మిగా చూసి మనం అమ్మవారిగా భావించి ధనాన్ని మనం ఏదైతే పూజ చేస్తామో ఆ లక్ష్మిని నోటి అంటే దాన్ని ఏమంటాము, ఉమ్ముతో లెక్క పెట్టడం కూడా అలా చేసిన వాడి దగ్గర కూడా ధనం నిలబడదు. అలా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఎందుకు నిలబడటం లేదు, ఎందుకు సంపాదించలేకపోతున్నారు అని చెప్పడానికి ఇవన్నీ కారణాలు. అలాగే మనం ఎవరన్నా మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు, ఎవరన్నా మన ఇంటికి వచ్చినప్పుడు వారిని గౌరవ మర్యాదగా చూసుకోవడం మనకు చాలామందికి తెలియదు. గొప్పలు చెప్తూ ఉంటాం, వాడు మన కష్టం కోసం వచ్చాడనుకోండి, మనం గొప్పలు చెప్తూ ఉంటాం. అలా చెప్పకూడదు. ఇంటికి వచ్చిన వాడికి బొట్టు పెట్టి, మామూలుగా పూర్వకాలంలో ఇంటికి వచ్చిన ముత్తైదువు కానీ ఎవరన్నా వచ్చినప్పుడు వారికి మర్యాదపూర్వకంగా వారి ఇంట్లో ఉన్నదాన్ని, ఆహారాన్ని కావచ్చు, టిఫిన్ కావచ్చు, లేదంటే బొట్టు పెట్టి గంధం పెట్టి, ఆడవారు గంధం పెట్టి మగవారు బొట్టు పెట్టుకుని వెళ్ళేవారు. అలా అలా ఉన్నవాడికి లక్ష్మీ యోగం కలుగుతుంది. కొంతమంది ఇంటికి రాగానే వాడి ముఖం మీద నోటికి వచ్చినట్టు మాట్లాడతారు, అంటే పరువు తీసినట్టుగా మాట్లాడతారు. అలాంటి వాడి దగ్గర కూడా లక్ష్మి నిలబడదు. లాస్ట్ అండ్ ఫైనల్గా చాలా ముఖ్యమైనది ఇది కుటుంబం. కొంతమంది కుటుంబ సభ్యులు, అక్క చెల్లెలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, వారు ఇంటికి వచ్చినప్పుడు గొడవ పెట్టుకుంటూ ఉంటారు. ఎంతగా ఉంటుందంటే వారవలేనితనాన్ని కుటుంబ సభ్యుల మీద, అంటే అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు కూడా ఆ పనికిరాని విషయాలు మాట్లాడుకొని వాళ్ళ లోపల ఉన్న నకారాత్మకత అంతా తీసి వాళ్ళ మీద చూపిస్తారు. అప్పుడు అక్క చెల్లెళ్ళు ఏడ్చుకుంటూ వెళ్తుంటారు, అన్నదమ్ముళ్ళు ఏడ్చుకుంటూ పోతారు. ఎందుకంటే ధనం పాయింట్ ఆఫ్ వ్యూలో అది కూడా ఆ ఏడుపు వల్ల కూడా మీకు ధనం అనేది రాదు, లక్ష్మీ యోగం కలగదు. అలాగే చాలా ముఖ్యమైనది ఏంటంటే మన వస్త్రాధరణ, అంటే శుభ్రంగా ఉండటం, స్నానం చేయటం, నీట్గా బట్టలు వేసుకోవడం, నేను ఎప్పుడూ నాకు లక్ష్మీ యోగం కలుగుతుంది అన్న భావావేశంతో ఉండటం, నేను ఖచ్చితంగా బాగా డబ్బు సంపాదించిన వారు ఎలాగైతే జీవన విధానం కలిగి ఉన్నారో, అంటే శుభ్రతగా ఉండటం, అలవాట్లు మార్చుకోవడం, కష్టపడి పని చేయటం, ఇవన్నీ ఇవన్నీ చేయాలి అంటే ముందు మన మనసులో ఎదుటివాడి మీద నకారాత్మకత ఉండకూడదు. అంటే కొంతమంది చెప్పాను కదా, నీకు వచ్చాయా డబ్బులు, నువ్వు వస్తే నువ్వు చేసుకోవచ్చు, అలాంటి వాడికి జీవితకాలంలో డబ్బులు రావు. కారణం ఏంటంటే మనం ఒక వ్యక్తి, మన సనాతన ధర్మం ఏంటంటే పరోపకారం, పది మంది బాగుండాలి అని ఆలోచన చేయటమే సనాతన ధర్మానికి ఉన్న లక్షణం. అలాగే ఎవరైతే అలాంటి ద్వేషభావంతో లేకుండా ఎవరైతే అర్థం చేసుకొని నేను బాగుపడాలి అనుకుంటాడో వాడి ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం చేత వాడికి లక్ష్మీ యోగం కలుగుతుంది అని పెద్దలు చెప్పడం జరిగింది. మీకు పదివేల కోట్ల రూపాయలు సంపాది నేను పదివేల కోట్ల రూపాయలు సంపాదించగలుగుతాను, ఖచ్చితంగా నాకు డబ్బులు వస్తాయి, నేను ఆ స్థితికి వెళ్ళగలుగుతాను అని మీరు ఎప్పుడైతే అనుకుంటారో ఆ క్షణం నుండి మీ అలవాట్లు మారతాయి. కొంతమంది ఇంటి లోపల ఎప్పుడు బూతులు మాట్లాడుతూనే ఉంటారు. అలాగే బూతులు మాట్లాడటమే కాదు, ఎదుటి వాళ్ళని, పక్క వాళ్ళని, వెనక వాళ్ళని ఎప్పుడు కించపరిచి మాట్లాడుతూ ఉంటారు. ముందు మాట్లాడినప్పుడేమో చాలా గొప్పగా మాట్లాడతారు, వెళ్ళిపోగానే నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. అంటే ఒక రకమైన ఈర్ష. అలాంటి వారి దగ్గర కూడా లక్ష్మి నిలబడదు. లక్ష్మికి ఈ ఇలాంటి లక్షణాలు ఉన్నవాళ్ళు ఎప్పుడు ఎంత కష్టపడినా ఏం చేసినా గొప్పగా విజయాన్ని పొందలేరు. ఈ పది విషయాలను జాగ్రత్తగా గనక మీరు గమనించి మీ జీవితంలో మార్చుకోగలిగితే ఖచ్చితంగా మీరు అష్టైశ్వర్య భోగభాగ్యాలు పొందగలుగుతారు. చెత్త చెదారం లేకుండా ఉండటమే చాలా ముఖ్యం. అలాగే ఇంట్లో కొంతమంది ఎప్పుడూ కూడా అంటే బాత్రూముల్లో కావచ్చు, బెడ్రూముల్లో కావచ్చు, మంచాల కింద కావచ్చు, పనికి మాలని చెత్త అంతా తీసుకొచ్చి పెడుతూ ఉంటారు. అలా పెట్టమాకండి. ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవడం ప్రయత్నించేయండి. మానసిక శుభ్రతతో పాటు శారీరక శుభ్రత, మీ చుట్టూ ఉన్న ఇంటిని కూడా శుభ్రతగా ఉంచుకోండి. పనికి మాలిన ప్లాస్టిక్ డబ్బాలు ఇలాంటివన్నీ తీసేయండి. వాటర్ బాటిల్, కొంతమంది వాటర్ బాటిల్ వాడటం కానీ, పనికి మాలిన బకెట్లు వాడటం కానీ, కొంతమంది టూత్ బ్రష్ కూడా సంవత్సరాల తరబడి నములుతూ ఉంటారు. నెలకొకసారి మార్చుకోవాలి. ఎందుకు అంటే కారణం ఏంటంటే కొన్ని వస్తువులకి ప్లాస్టిక్ కావచ్చు, పేపర్ కావచ్చు, చెక్క కావచ్చు, ఐరన్ కావచ్చు, ఎలక్ట్రికల్ వైర్లు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా రాహువుని, కేతువుని, అలాగే శని భగవానుని, కుజుని ప్రేరేపిస్తాయి. అలా ప్రేరణ కలిగినప్పుడు జాతకంలో ఉన్న దోషాలేమో జాతకం కంటే కూడా ఈ ఎక్కువ ప్రభావం చూపిస్తాయి. కొంతమంది అడుగుతూ ఉంటారు, జాతకం బాగోలేదు కాబట్టి ఇలా జరిగింది. ఈ భ్రమ నుంచి బయటపడండి. జాతకం అనేది నిత్యం దైవారాధన, దైవనామ స్మరణ చేసేవాడికి జాతకం పని చెయ్యదు. మీరు జాతక పరిశీలన చేయించుకున్నప్పుడు ఒక అరవై పేజీలు ప్రింట్ తెచ్చుకుంటారు కదా, దాని కింద స్టార్ మార్క్ వేసి రాసుంటుంది, చూసుకోండి. ఈ వార ఫలం ఎలా ఉంది, దిన ఫలం ఎలా ఉంది, నెల ఫలం ఎలా ఉంది, కాబట్టి ఎలా ఉంది, మా జాతకాలు ఇలాగే, అది అలా, అదే మానసిక రోగం. దాన్ని పక్కన పెట్టి ఈశ్వరుడు నేను కష్టపడితే ఖచ్చితంగా ఇస్తానని భావంతో చేయండి, ఖచ్చితమైన ఫలితాన్ని పొందుతారు. కొంతమందికి ఇది బాధాకరంగా, బా అంటే కొంచెం ఇబ్బందికరంగా ఉండవచ్చు. దాన్ని ఇబ్బందిగా తీసుకోమాకండి. మీ అలవాటు ఇలాంటి అలవాట్లు ఉంటే మార్చుకోండి, ఖచ్చితమైన మార్పు వస్తుంది. మీకు అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మీ జీవితంలో పదివేల కోట్ల రూపాయలు సంపాదించగలిగే సామర్థ్యం మీకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.